అండి. ఈరోజు ఈ లయన్స్ క్లబ్, మా భీమవరం లయన్స్ క్లబ్ తరపు నుంచి పిఎంజేఎఫ్ లయన్ పి సుభాష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా 4 సిమెంట్ బల్లలు బహుకరణ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంజేఎఫ్ లయన్ ఈవి కృష్ణరాజు గారికి నా నమస్కారాలు, కృతజ్ఞతలు కూడా. ఈ కార్యక్రమానికి ముందుగా భీమవరం లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గారైన రాంబాబు గారిని వేదికను రావాల్సిందిగా కోరుతున్నాను. మరి మా ట్రెజరర్ గారు రామకృష్ణ గారిని కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. వేదిక వద్దకు. ఈరోజు మా జోన్ అయిన నడింపల్లి మహేష్ కుమార్ గారిని కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఈవి కృష్ణరాజు గారు రీజనల్ చైర్పర్సన్ గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా రాంబాబు గారిని కోరుతున్నాం.
సభయనమా. ఈ రోజున అంతర్జాతీయ లయన్స్ డైరెక్టర్ PMJF lion Parvathaneni Subhash Babu గారి పుట్టినరోజు సందర్భంగా మా జిల్లా 316G governor lion Paparao Naidu గారి ఆదేశానుగుణంగా ఈ రోజున ప్రాజెక్ట్ చేయమని వారు అడిగారు. చిన్నపిల్లలకి పుస్తకాలు పంపిణీ కార్యక్రమం చేయమని అడిగారు. కానీ దసరా సెలవుల మూలాన్ని మేము ఆ పుస్తకాలు పంపిణీ కార్యక్రమం చేయలేకపోతున్నాం. అందుకని ఇక్కడ పెన్షన్దారులు ఉన్నారు. వారి మనవలు మనవరాలకి ఇమ్మని మేము పుస్తకాలు వారికి మా సీతారామరాజు గారి చేతిలో పెడతాం. అది మీ పిల్లలకి మీ మనవలు మనవరాలకి ఇవ్వండి. ఇంకపోతే రెండోది, పెన్షన్దారులు ఇక్కడ వచ్చి పెన్షన్ తీసుకుంటూ ఉంటారు, బల్లలు ఇరిగిపోయినాయి అని మా మాస్టర్ గారు అడిగారు సీతారామరాజు గారు. అందుగాను ఓ 4 సిమెంట్ బల్లల్ని మేము ఇక్కడ ఏర్పాటు చేసాం. దీన్ని ప్రారంభించాలని గౌరవనీయులు పెద్దలు మా రీజనల్ చైర్మన్ వివి కృష్ణరాజు గారిని అడిగాము. రీజన్ చైర్మన్ గారిని వారు పెద్ద మనసుతో అంగీకరించి వారు విచ్చేసినందుకు వారికి స్వాగతం పలుకుతున్నాం. అట్లాగే ఈ బల్లల్లో 4ను మేము అడిగిన వెంటనే మా మెంబర్స్ లైన్ కనగల విజయ రామకృష్ణ గారు, మా ట్రెజరర్ గారు 2 బల్లలు ఇచ్చారు వారికి. తర్వాత లైన్ బద్రి గారు 2 బల్లలు ఇచ్చారు వారికి మా ఇప్పుడు లైన్ వివి కృష్ణరాజు గారి చేతి మీదుగా ఈ బల్లని ఓపెన్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎస్టీఓ రవివర్మ గారిని వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం.
రండి.
స్ప్రెడ్ అవ్వండి.
మాస్టర్ నా పక్క వచ్చింది.
మీకేమరండి?
నాకు పోటీ.
ఎవరే అమ్మ ఇటు చూడండి సార్. కట్ చేయండి, కట్ చేయండి.
కట్ చేసేయండి సార్.
ముందు కట్ చేసేప్పుడు కూర్చోండి.
ఈ బల్లని మా తడవల బద్రి గారు, లయన్ తడవల బద్రి గారు స్పాన్సర్ చేశారు.
కూర్చో
వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మహేష్ కూర్చో
మీ పేరుతో మీరే
కూర్చో కూర్చోండి. కూర్చోండి కూర్చోండి సార్. ఆగలా.
రండి సార్, రెండో బల్ల కూడా
ఒక్క నిమిషం.
ఓకే. మా జోన్ చైర్మన్ మహేష్ గారిని ఓపెన్ చేయవలసిందిగా కోరుతున్నాను.
ఇటు చూడండి మహేష్. ఇంకో నలుగురు కూర్చో.
దీన్ని మా Lions Club Bhimavaram treasurer lion Kanakala Vijaya Ramakrishna గారు స్పాన్సర్ చేశారు. వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కూర్చో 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 కూర్చో.
గారు వారి సందేశాన్ని ఇస్తారు.
సభకు నమస్కారం. ఈరోజు మన international director, Lions Club international director Subhash Babu గారి జన్మదినం సందర్భంగా మనం ఇక్కడ నిర్వహించుకుంటున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మన రాంబాబు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు భీమవరం లయన్స్ క్లబ్ వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మన గవర్నర్ పాపారావు నాయుడు గారి పిలుపు మేరకు ఈరోజు స్కూల్ పిల్లలకి పుస్తకాల పంపిణీ కార్యక్రమం కూడా చేపడుతున్నట్టు మన ప్రెసిడెంట్ గారు తమ ప్రసంగంలో తెలియజేశారు. అది కూడా మంచి కార్యక్రమం. వారికి ఈ సందర్భంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు సమాజ సేవకు ఉపయోగించి అందరూ సమాజంలో మీ ద్వారా ఎక్కువ లబ్ధి పొందాలని ఆశిస్తూ, అవసరమైన వారికి తగిన సహాయ సహకారాలు అందిస్తూ మీ క్లబ్బు ముందుకు సాగాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అతిథిగా చేసిన పివి కృష్ణరాజు గారిని మా లైన్ మెంబర్ సిఏ శ్రీకాంత్ గారు, తర్వాత లైన్ రాము గారు,
అన్నీ.
అలాగే మెమెంటోని లైన్ కిరణ్ గారు.
కింద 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 రాజేష్.
రండి.
బద్రి గారు.
లైన్ కొనగల్ల విజయరామకృష్ణ గారికి సత్కారం మా రీజనల్ చైర్మన్ వివి కృష్ణరాజు గారిని చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏంటండి?
అలాగే ఇంకో స్పాన్సర్ లైన్ తర్వాత బద్రీ నారాయణ గారిని, బద్రీ గారిని కూడా సత్కారం చేయాలని కృష్ణరాజు గారిని కోరుతున్నాం.
రాంబాబు గారు. Okay sir.
పుస్తకాలు ఏంటి హ్యాండ్ ఓవర్ చేయాలని కోరుతున్నాం.
ఏం పుస్తకాలు?
పట్టుకో రండి.
వైట్
ఇంకోళ్ళు ఎవరు సెకండ్ రండి, వెళ్ళండి.
భాస్కర్ గారు.
ఫోటో డ్యాన్స్ కనకల్ల విజయరామకృష్ణ గారు.
లయన్స్ ఇంటర్నేషనల్ డైరెక్టర్ అయినటువంటి పిఎంజిఎఫ్ లయన్ పర్వతనేని సుభాష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా మా జిల్లా గవర్నర్ గారు ఇచ్చిన పిలుపు మేరకు 1 డిస్ట్రిక్ట్ 1 యాక్టివిటీ అనే దాని మీద ఈవేళ 10,000 పుస్తకాలు జిల్లా వ్యాప్తంగా పిల్లలందరికీ కూడా పంచిపెట్టడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు మరి భీమవరం లయన్స్ క్లబ్ వారు ఇక్కడ మన రిటైర్డ్ టీచర్స్కి, వీళ్ళకి, వాళ్ళ యొక్క బంధువులకు కానీ, వాళ్ళకి తెలిసిన చిన్న పిల్లలకి ఎవరికైతే అవసరం ఉంటాయో వాళ్ళకి ఉపయోగించుకోవడానికి పుస్తకాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ఆ పర్వతనేని సుభాష్ బాబు గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ ఈ పెన్షనర్స్ కానీ, ఇక్కడ ఈ ఎస్పీఓఆర్ ఆఫీస్ కానీ, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి ఇక్కడ చాలామంది వృద్ధులు లేకపోతే బోడు మంది వచ్చి వాళ్ళ పనుల నిమిత్తం ఇక్కడ వెయిట్ చేసే ప్రదేశం ఇది. ఇక్కడ వాళ్ళకి కొన్ని కూర్చోవడానికి వసతులు కావాలని అడిగినప్పుడు మరి మా లైన్ మెంబర్స్ విజయరామకృష్ణ గారు కానీ, అలాగే తటవతి బద్రీ గారు కానీ మరి ముందుకు వచ్చి ఈరోజు 4 బల్లల్ని ఈ ప్రాంగణంలో ఇవ్వటానికి ముందుకు వచ్చినందుకు వారికి లయన్స్ తరఫున, జిల్లా గవర్నర్ తరఫున కూడా ముందుగా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మరి ఎంతో ముందుండి నడిపించిన భీమవరం క్లబ్ ప్రెసిడెంట్ మా బొండా రామకృష్ణారావు రాంబాబు గారికి, అలాగే ఆయన సెక్రటరీ తులసి ప్రసాద్కి, అలాగే మా ఇదే క్లబ్కి ట్రెజర్ అయినటువంటి దాత మరియు ట్రెజర్ కూడా రెండు మా విజయరామకృష్ణ గారికి కూడా నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన భీమవరం లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో, సారథ్యంలో మరి వారి యొక్క క్లబ్ మెంబర్లు అయినటువంటి దాతలు ముందుకొచ్చి ఒక ఎంతో ఉపయోగయుక్తమైనటువంటి పనులు సుభాష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా వారు చేపట్టడం అది ఎంతో సంతోషదాయకం. అందులో ఒకటి కూర్చోబెట్టడం అనేది మన గోదావరి జిల్లాల మర్యాద అయితే, ఆ కూర్చోవడానికే ఆశ్రమంలో ఏర్పాటు చేసినటువంటి లయన్స్ క్లబ్ వారికి నేను అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా ముఖ్యంగా ఇందాక అధ్యక్షుల వారు అదేవిధంగా పెద్దలు చెప్పినటువంటి మాటల్లోనే ఈ ప్రాంగణంలో అనేక కార్యాలయాలు ఉండడము, అనేక మంది పనులకు రావడమే కాకుండా ముఖ్యంగా ట్రెజరీ, దాని ఎదురుగుండా ఉన్నటువంటి విశ్రాంత ఉద్యోగుల సంఘ భవనం, అదేవిధంగా ఇక్కడికి వచ్చేటటువంటి వృద్ధులు మరియు మా యొక్క గౌరవమైనటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ పెన్షనర్స్ కూర్చోవడానికి కూడా ఏర్పాటు చేయడం అనేది, ఈ ప్రాంగణంతో పాటు మా కార్యాలయంలో కూడా పనుల మీద వచ్చే వాళ్ళు కూడా ఒక బల్ల ఇచ్చినటువంటి దాతలకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదే సమయంలో రెండోది, అక్షర రూపం దాల్చిన సిరాచుక్క లక్ష మెదల కదలికన్నా ఆ అక్షరాలు రాయడానికి పుస్తకాలు ఇవ్వడం అన్నది కూడా ఒక గొప్ప ఆలోచన. చేత దాన్ని కూడా ఎవరికి ఉపయోగించే వాళ్ళందరికీ కూడా వీరి ద్వారా మీరు ఇవ్వడం కూడా రెండో పని. ఇక మూడో మాట ఏంటంటే, ఈరోజు ఇలా నేను మాట్లాడగలుగుతున్న ఉప ఖజానాధికారి అల్లూరి రవివర్మ అనే నేను సామాజిక సేవ అనేది ఒక్కటే లయన్స్ క్లబ్కి తెలుసు అనుకుంటున్నారేమో, కాదు, అది చాలా గొప్ప సేవే. కానీ దాంతోపాటే చిన్నప్పుడే, చిన్నపిల్లలప్పుడే వాళ్ళలో టాలెంట్ని వెలికి తీసే గొప్ప లయన్స్ క్లబ్ కూడా. ఎందుకంటే ఒక రకంగా అల్లరి పిల్లవాడిగా ఉండి మన టాలెంట్ ఏంటో మనకు తెలియని రోజుల్లో కాకినాడ పట్టణంలో లయన్స్ క్లబ్ వారు ఏర్పాటు చేసినటువంటి ఒక కాంపిటీషన్ ద్వారా రవివర్మ అనేటువంటి వాళ్ళు, ఈయన మన ప్రెస్ వారు చెప్పినట్టుగా ఒక వక్త ఉన్నాడు అని వెలికి తీసి అద్భుతమైన ప్రైజ్ వచ్చి నాలో స్ఫూర్తిని రగిలించినటువంటి క్లబ్బు కాకినాడ లయన్స్ క్లబ్ అని శిరస్సు వహించి ఆ ఆనంద క్షణాలు గుర్తు చేసుకుంటూ మరొక్కసారి సామాజిక సేవ, అదేవిధంగా ప్రతిభని ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహిస్తూ ముందుకెళ్తున్నటువంటి లయన్స్ క్లబ్ వారికి ఈ సందర్భంగా మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నా వ్యక్తిగతంగాను, డిపార్ట్మెంట్ తరఫున, ఉప ఖజానాధికారి తరఫున, మా సిబ్బంది తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు. ఎంప్లాయీస్ అదే పెన్షనర్స్ ఏంటంటే
మీరు వెళ్ళండి సార్, ఎంప్లాయీస్ అందరినీ.
మాస్టర్ గారు దగ్గరగా ఉండండి, దగ్గరగా ఉండండి మాస్టర్.
స్ప్రెడ్ అవుట్.
ఆ పక్క వెళ్ళిపోండి, దగ్గరికి వెళ్ళిపోండి, ఈ పక్క వచ్చి
ఏం పర్వాలేదు, మేము కూడా కాబోయే పెన్షనర్సే కాబట్టి అడ్వాన్స్గా మీ గ్రూపులో ఉన్నాం.
జోన్ చైర్మన్
ఆ శాలువా వేయడం అన్నది
పర్వాలేదు.
చాలా సంతోషం అండి.
ఈ రోజున మా లయన్స్ క్లబ్ మెంబరు ఆయన కొందాడ కుమార వెంకటరత్నం గారి పుట్టినరోజు. వారికి శుభాకాంక్షలు తెలుపుతూ వివి కృష్ణరాజు గారి ద్వారా వారికి కండువాతో సత్కరించమని కోరుతున్నాను.
హ్యాపీ బర్త్డే,
ఈ సందర్భంగా
పుట్టినరోజు శుభాకాంక్షలు.
వెంకటరత్నం గారు ఎల్సీఎఫ్కి 2000 రూపాయలు ఇస్తానన్నారు. అది ట్రెజరర్ గారిని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
పట్టుకోండి పట్టుకోండి.
పట్టుకోండి సార్. ఓకే.
ఓకే, ధన్యవాదాలండి.
జనరల్గా అందరూ
సంవత్సరాల చరిత్ర కలిగి 200 దేశాల్లో సేవలు అందిస్తున్న లయన్స్ క్లబ్లో మన భీమవరం లయన్స్ క్లబ్ 56 సంవత్సరాల నుంచి సేవలు అందిస్తుంది. మరి ఇంత పెద్ద ఆర్గనైజేషన్కి ఇంటర్నేషనల్ డైరెక్టర్ ఐడీగా అయినటువంటి మన తెలుగువాడు సుభాష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించిన భీమవరం లయన్స్ క్లబ్ తరఫున ఈరోజు బెంచీలు, పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన వారికి, అలాగే ఈ కార్యక్రమంలో హాజరైన పెద్దలందరికీ భీమవరం లయన్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.